డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట పట్టణంలో వైఎస్ఆర్ సిపి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాజీ డిప్యూటీ సీఎం నిమ్మకాయల చినరాజప్పపై మండిపడ్డారు. మండపేట టీడీపీ కాపుల ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను ఉద్దేశించి చేసిన పలు వ్యాఖ్యలు ఎమ్మెల్సీ తోట స్పందించారు. ఈ సందర్భంగా కాపులకు తాను ఏం చేశానని అడగటానికి రాజప్పకు ఏమి హక్కు ఉందని ప్రశ్నించారు. తోట రాజప్పకు సిగ్గుందా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో కాపులకు రాజప్ప ఏమీ చేయకపోగా కాపు ఉద్యమాన్ని నీరుగార్చిన విషయం కళ్లారా చూశామని అన్నారు.
పరిస్థితి ప్రజల మీద ఎన్నికలు వచ్చేస్తున్నాయి కాబట్టి ఈ రకంగా చేశారు. మీరు ప్రజల్ని మోసం చేయడానికి, కాపుల్ని మోసం చేయడానికి ఇచ్చిన మాట నిలబ ఇచ్చాను కాబట్టి చేశానని చెప్పడం కోసం తప్పుడు విధానంలో చేశారు. ఇది అయిన తర్వాత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి, మీరు మీరు మాట్లాడి చెప్తున్నాను నేను, జగన్మో జగను రిజర్వేషన్ గురించి అడిగితే ఇవ్వటం కుదరదు అన్నాడు అనేటువంటిది చెప్తున్నారు మీరు. మీరు మీరు నేను నేను రా మీరు రాసింది చూసి నేను చదువుతున్నాను ఇక్కడ. మీరు మీరు మీ ప్రకటన చూసి, మీరు చెప్పింది చూసి ఇవ్వటం కుదరదు అన్నాడు జగన్మోహన్ జగన్ అని చెప్తున్నాడు. కొంచెం కాకపోతే కొంచెం విజ్ఞత ఉండాలి కదా. ఆయన మాట్లాడినటువంటి రికార్డులో ఉంటుంది, ఒకసారి అప్పుడు వీడియోలు తీసి చూసుకోండి. కుదరదని చెప్పలేదు. ఆయన మాట్లాడింది జగ్గంపేట మీటింగులో, ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో జగ్గంపేట మీటింగులో వచ్చి జగ్ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లా అనేటువంటిది ఈ రాష్ట్రానికి కాపుగా చెప్పుకునేటువంటి దానికి కోతిగడ్డగా ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాలో జగ్గంపేట మీటింగ్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒకసారి గుర్తుపెట్టుకో. ఏం చెప్పారు ఆయన? రిజర్వేషన్ గురించి ఎవరు అడిగితే రిజర్వేషన్లు అనేటువంటిది రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి అంశం కాదు, అది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అంశం, కేంద్రం దగ్గర ఉన్నది ఈ అంశం, అది రాజ్యాంగ పరిధిగా పరంగా చేయవలసినటువంటి అంశం. రాష్ట్ర ప్రభుత్వం పరంగా పరంగా చేయవలసింది ఏదంటే తప్పనిసరిగా చేస్తాను, నా పరిధిలో లేదు, అవందాన్ని నేను చెప్పలేనని చెప్పేసి స్పష్టంగా చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది కాకుండా ఇంక నేను ఏదైనా చేయగలిగితే చేస్తాను అని చెప్పాడు, కుదరదని చెప్పాడు, లేకపోతే ఇవ్వనన్నాడు అని చెప్తున్నారు. సిగ్గు బిడి ఉండాలి మాట్లాడుతుంటే. ఆ ప్రకటన చేసిన తర్వాత రాజప్ప గారు గుర్తుపెట్టుకో నువ్వు, ఆ ప్రకటన చేసిన తర్వాత ఎన్నికలు జరిగితే నియోజక పార్లమెంటు కాకినాడ పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లోని అత్యధికంగా కాపు సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఆ ప్రకటన తప్పు అని వాళ్ళు భావిస్తే ఎందుకు ఓట్లు వేస్తారు, ఎందుకు ఎమ్మెల్యేలను గెలిపిస్తారు, ఎందుకు ఎంపీని గెలిపిస్తారు? ఒకసారి ఆలోచన చేయండి. ఉన్నది ఉన్నట్టు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, ఉన్నదాన్ని మోసం చేశాడు చంద్రబాబు నాయుడు అనేటువంటిది కాపులు అందరూ భావించారు. కాబట్టే ఈ రిజర్వేషన్ల పేరుతోటి ముద్రగడ పద్మనాభం గారిని పెట్టినటువంటి హింసలు ఈ ఈ ఈ జాతి ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో మర్చిపోయేటువంటి పరిస్థితులు ఉండవు. ఎన్నికల్లో ఒకసారి ఒకళ్ళకి వెళ్ళొచ్చు, ఒకళ్ళు ఓడిపోవచ్చు, అది వేరే విషయం. సరే, ఈవేళ గుర్తొచ్చినాయా మీకు ఇవన్నీ? నాయాల పార్టీలో ఉన్నారు, నాయాలు కూడా పార్టీలో నేను మాట్లాడిన విషయాలు, నీ సమక్షంలో ఆనాటి ముఖ్యమంత్రితో మాట్లాడిన విషయాలు కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి మీరు. రిజర్వేషన్ల కోసం కానీ ఇవన్నీ కాకుండా ఈ డబ్బు కొట్టినటువంటి కేసుల గురించి చాలా సందర్భాలుగా నీతోటి మాట్లాడటం జరిగింది, ఆనాటి ముఖ్యమంత్రితో కూడా మాట్లాడటం జరిగింది. నేను కేసులు తీసేద్దాం, ఎన్నికల్లో ఓట్లాడటానికి వెళ్తుంటే ఆ గ్రామం నుంచి ఈ కేసుల కోసం, కాపుల మీద పెట్టినటువంటి కేసుల కోసం, ఉద్యమంలో డబ్బు కొట్టారు లేకపోతే ఉద్యమానికి మద్దతు ఇచ్చారనేటువంటి కేసులు కేసులు పెడితే ఆ కేసులకు వాయిదాలకు వాళ్ళు తిరుగుతున్నారు, మేమేమో ఓట్లకు తిరుగుతున్నాం. ఇది చాలా బాగాలేదు, ఇది చాలా దారుణం ఇది అని చెప్పేసి నేను ఆడు ఆడు ఉన్నటువంటి ముఖ్యమంత్రితో మాట్లాడాను, కేసులు తీసేయమని చెప్పేసి మీతోటి కూడా మాట్లాడాను. మాట్లాడితే తీసేస్తున్నాం, పంపించాం, ప్రపోజల్ పంపించామని చెప్పేస్తున్నారు. తీసారా మీరు? ఇచ్చినటువంటి మాట ప్రకారంగా జగ్గంపేట మీటింగ్లో, తుని మీటింగ్లో మాట్లాడాడు, కేసులు నేను రద్దు చేస్తానని చెప్పేసి తునిలో చెప్పాడు జగన్ గారు. ఆయన అయిన తర్వాత ఆయన రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి కేసులన్నీ రద్దు చేశారనేటువంటి విషయాన్ని మీకు తెలియట్లేదా? ఆనాడు అదే పని నువ్వు చెయ్యాలనుకుంటే హోంమంత్రిగా ప్రతిపాదన నువ్వు తెప్పించుకుని, ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పంపక్కర్లొద్దు, ప్రతిపాదన నువ్వు తెప్పించుకుని మీరే నిర్ణయం తీసుకునేటువంటి అధికారం మీకుందా రాజుని? ఆ అధికారాన్ని ఏ రకంగా నువ్వు ఉపయోగించావో, ఎవరి కోసం ఉపయోగించావో మాకు తెలియదు. ఆ పని నువ్వు చేయగలిగావా? ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ రోజునిచ్చినటువంటి మాట ప్రకారంగా కాపుల మీద పెట్టినటువంటి కేసులన్నీ రద్దు చేశారనేటువంటి విషయాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసుల వల్ల ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళందరికీ తెలుసు. కోర్టులకు తిరిగి ఆనాటి కోర్టులకు తిరిగి ఆ కేసుల వల్ల కోర్టులకు తిరిగిన వాళ్ళందరికీ కూడా తెలుసు. అయితే రాష్ట్ర పరిధిలో లేనటువంటి కేసు ఏదైతే ఉందో తుని రైల్వే కేసుకు సంబంధించినటువంటి కేసులు, అవి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి కేసులు కాబట్టి ఆ కేసులు కూడా సిబిఐ పెట్టిన కేసులు కాబట్టి అవి కూడా మొన్నే కోర్టులో నిర్దోషులుగా కోర్టులు కొట్టేయడం జరిగింది. ఇన్ని విషయాలు తప్పుదారి పట్టించి ప్రజల్ని, ఈ కాపుల్ని, కాపులకు నువ్వేం చేసావని అడుగుతున్నాను. నేనేం చేశానని అడగటానికి నేను ఏదైనా చేశానని చెప్తే నువ్వు అడగొచ్చు. నేనేం చేశానని అడిగేటువంటి అడుగుతున్నావు అంటే, నేను ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి చేశానని నన్ను అడుగుతావు నువ్వు, లేకపోతే నేను డిప్యూటీ సీఎం అని చేశానని అడుగుతావు, లేకపోతే హోంశాఖ మంత్రిని చేశానని అడుగుతావు, నన్ను ఏమని అడుగుతావు నువ్వు? కాపులకు నువ్వేం చేసావని? ఇది ప్రజల్ని మాయ చేయడం కోసం, మభ్యపెట్టడం కోసం. తెలుగుదేశం పార్టీలో ఉన్నావు, తప్పులేదు. ఎవరు, నేను వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాను. నా పార్టీని ప్రొటెక్ట్ చేయడం కోసం నేను మాట్లాడతాను, నీ పార్టీని కాపాడుకోవడం కోసం నువ్వు మాట్లాడతావు. మాట్లాడటం తప్పని నేను అంటలేదు, తప్పుడు మాటలు మాట్లాడకూడదు అనేటువంటి చెప్తున్నాను. ప్రజలకు తప్పుడు సందేశాలు ఇచ్చి మాయ మాటలు చెప్పి ఆయాల మేమేదో చూసాం, జగన్ ఏమీ చేయలేదు, జగన్ చేయనన్నాడు, చేస్తానన్నాడని చెప్పాడు ఆయన. నా పరిధిలో లేనటువంటి అంశాన్ని నేను చేయలేనని చెప్పాడు ఆయన. నేను ఏదన్నా ప్రతిపాదన పంపాల్సి ఉంటే నేను చేయగలిగింది ఏదన్నా ఉంటే చేస్తానని చెప్పాడు. రిజర్వేషను రాష్ట్ర ముఖ్యమంత్రులే చేసేస్తే ఈ రాష్ట్రంలో ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి పోరాడుతున్న రిజర్వేషన్స్ కోసం. అది నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. కేంద్రంలో ఉన్నటువంటి మరి చట్టాన్ని సవరించవలసినటువంటి రిజర్వేషన్లు అయ్యి అవి మన పరిధిలో లేవనేటువంటి జగన్ గారు చెప్తే తప్పుడు సమాచారం చెప్తున్నారు. దయచేసి ఇటువంటి తప్పుడు విధానాలు మంచివి కాదనేటువంటిది మనం చేస్తూ, ఇది చాలామంది మాట్లాడారు. వాళ్ళు వాళ్ళందరూ మాట్లాడిన దానికి నేను సమాధానం చెప్పకూడదు. ఆ మీటింగ్లో నన్ను అనేక మంది తిట్టారు. సరే, మీ విజ్ఞత తర్వాత నేను చూస్తాను దాని గురించి.